Welcome to Blueprint Study Channel. ఈ వీడియోలో మనము సైకాలజీలోని ఫస్ట్ టాపిక్ పెరుగుదల, వికాసం, పరిపక్వత, గ్రోత్, డెవలప్మెంట్ అండ్ మెచ్యురేషన్ గురించి చూద్దాం. ఫస్ట్ చాప్టర్, ఫస్ట్ టాపిక్ చాలా ఈజీ, అందరికీ వచ్చిన టాపిక్. చాలా షార్ట్గా, క్రిస్ప్గా, ఎగ్జామినేషన్ ఓరియంటెడ్గా మనము ఎక్స్ప్లెనేషన్ని చూద్దాము. కాన్సెప్ట్ ఒక్కొక్కటి అయిన తర్వాత దానికి రిలేటెడ్ ఎలాంటి ఎంసీక్యూస్ మనల్ని ఎగ్జామినేషన్లో అడగచ్చు అన్నది చూద్దాం. సో ఫస్ట్ చాప్టర్ కదా అని చెప్పి ఈజీగా వదిలేయకండి. ఈ చాప్టర్లోంచి 1 or 2 questions గ్యారంటీగా టెట్ ఎగ్జామినేషన్స్లో అడుగుతూ ఉంటారు. స్పెషల్లీ మనకి డెఫినేషన్స్, ఏ డెఫినేషన్ ఎవరిచ్చారు అన్నది గుర్తుపెట్టుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకుని ఉంచుకుంటే మీకు కావాలి అనుకున్నప్పుడు ఊరికే అలా మీ కళ్ళ ముందు తిప్పుతూ ఉంటే మీకు అది ఆటోమేటిక్గా మీకు గుర్తుండిపోతుంది. సో ఇందులో ఏవైతే టాపిక్స్ మనం చూస్తామో, పెరుగుదల అంటే ఏంటి, గ్రోత్, నెక్స్ట్ వికాసం అంటే ఏంటి, డెవలప్మెంట్, పరిపక్వత మెచ్యురేషన్ ఏంటి, పెరుగుదల వికాసానికి మధ్య భేదాలు, difference between growth and development, వికాస సూత్రాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్, వికాస కారకాలు, determinants of development, and lastly అనువంశికత, పరిసరం, heredity and environment. So first మనం చూసేది పెరుగుదల, గ్రోత్. ఓకే, సో మనం జనరల్లీ పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఇలా బాగా హైట్ వచ్చాడని చెప్పు, లేదా బాగా వెయిట్ వచ్చారని చెప్పు, ఇలా మనకి ఏవైతే మెజర్ చేయటానికి వస్తున్నాయో మనలో వాటిని మనము పెరుగుదల లేదా గ్రోత్ కింద తీసుకుంటాం. సో గ్రోత్ అనేది జనరలీ మనకి ఫిజికల్ చేంజెస్ని మనము పెరుగుదల కిందకి తీసుకుంటాం. కాకపోతే ఈ పెరుగుదల మనకి ఎక్స్టర్నల్ అవ్వచ్చు, లేదు అంటే మనకి ఇంటర్నల్ చేంజెస్ కూడా అవ్వచ్చు, అంటే బాహ్య మరియు అంతర్గత పెరుగుదల. సో ఎక్స్టర్నల్ చేంజెస్ అంటే ఏంటి? మన కళ్ళకి కనిపించేవి అవన్నీ కూడా మనకి ఎక్స్టర్నల్ చేంజెస్ కిందకు వస్తాయి. అంటే నా హైట్ పెరిగిందని కనిపిస్తుంది, నా వెయిట్ పెరిగింది, లావయ్యామని చెప్పి కనిపిస్తుంది. అలాంటివి మనవి ఎక్స్టర్నల్ చేంజెస్, బాహ్య పెరుగుదల కిందకు వస్తాయి. కానీ మన బాడీ లోపల ఉన్న ఆర్గన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. దాన్ని మనము ఇంటర్నల్ గ్రోత్ లేదా అంతర్గత పెరుగుదల కిందకి తీసుకుంటాం. జనరల్లీ మనకి ఈ హైట్, వెయిట్ ఇలాంటివన్నీ కూడా మనము మెజర్ చేయగలం. అంటే గ్రోత్ అనేది క్వాంటిటేటివ్ చేంజెస్, పరిమాణపరమైన మార్పుల కింద తీసుకుంటాం.
క్రో అండ్ క్రో ఇచ్చిన డెఫినేషన్ చూద్దాము. According to Crow and Crow, growth refers to structural and physical changes, while development refers to both growth and changes in behaviour. So growth అయింది కదా, డెవలప్మెంట్ అంటే ఏంటి? డెవలప్మెంట్ అంటే మనం చెయ్యగల పనులలో మార్పుల్ని మనం డెవలప్మెంట్, వికాసం అని చెప్పి అంటాం. సో గ్రోత్ అనేది కూడా it is a part of development. So development ఉంది, వికాసం ఉంది అంటే ఒక మనిషిలోని ఫిజికల్గా అంటే శారీరకంగా కూడా మనకేదో చేంజ్ కనిపించింది అని అర్థం, లేదా ఇమోషనల్ భావోద్వేగ చేంజెస్, సోషల్ సామాజిక చేంజెస్, are వాళ్ళ ఇంటెలిజెన్స్ కాగ్నిటివ్ చేంజెస్, జ్ఞాన సంబంధిత చేంజెస్, ఇవన్నీ కలిపిన దాన్ని మనము వికాసం లేదా డెవలప్మెంట్ అని చెప్పి అంటాం. సో డెవలప్మెంట్ గురించి ఆండర్సన్ ఏమన్నారు? ఆండర్సన్ అభిప్రాయం ప్రకారం వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను ఏకం చేసే వివరించే క్లిష్ట ప్రక్రియ. According to Anderson, development is a complex process of integrating different structures and functions. Craig's definition, వికాసం అనేది ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావటం, ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల జరుగుతుంది అని క్రేగ్ అన్నారు. Craig explains that development involves changes in the structure, thought or behavior of the person influenced by both biological and environmental factors. అదే ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం, హర్లాక్ మాటల్లో వికాసం అంటే పరిపక్వత మరియు అనుభవం ఫలితంగా క్రమబద్ధంగా ఊహించదగిన నమూనాలు సంభవించే మార్పుల యొక్క ప్రగతిశీల శ్రేణి. According to Hurlock, development is a progressive series of changes that occur in an orderly, predictable pattern as a result of maturation and experience. So growth అయింది, డెవలప్మెంట్ అయింది, మరి పరిపక్వత మెచ్యురేషన్ అంటే ఏంటి? మెచ్యురేషన్ అంటే మనకి ఒక గైడెన్స్ ఉన్నా లేకపోయినా, మనకి ట్రైనింగ్ ఉన్నా లేకపోయినా, మన పొటెన్షియల్ని బట్టి మనం కొన్ని పనులు చేయగలుగుతాం కదా. సో పిల్లలు వాళ్ళ ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ టీచర్ వచ్చి నడిపించకపోయినా, తల్లి తండ్రి చేయి పట్టుకుని నడిపించకపోయినా, అయినా కూడా ఒక ఏజ్ వచ్చేసరికి వాళ్ళు నడవగలరా లేదా? వాళ్ళు నడుస్తారు కదా, వాళ్ళ తిండి వాళ్ళ చేతితో తీసుకుని తింటారు కదా, అంతేగాని వాళ్ళ చేయి పట్టుకుని ఎవరు నేర్పించరు కదా. ఇలా వాళ్ళ ఆటోమేటిక్గా వాళ్ళకి ఉన్న కెపాసిటీ, వాళ్ళ జెనెటిక్స్ నుంచి వచ్చిన ఫ్యాక్టర్స్ని బట్టి ఏవైతే వాళ్ళు పనులు చేయగలుగుతారో దాన్ని మనము పరిపక్వత లేదా మెచ్యురేషన్ అని చెప్పి అంటాం. సో మెచ్యురేషన్ అనేది బయట నుంచి ఎక్కడి నుంచో కాకుండా it is a natural process of growth and development, and it is guided by genetics and internal biological factors, జన్యు మరియు అంతర్గత జీవ సంబంధిత కారకాలు. సో గెస్సెల్ ప్రకారం పరిపక్వత లేక పరిణతి జన్యు ప్రభావం వల్ల ఏర్పడుతుందని గెసెల్ తన నిర్వచనంలో పేర్కొన్నారు. సో మెచ్యురేషన్కి ఒక ఫార్ములా కూడా ఇచ్చారు. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఆల్టర్నేట్ సెట్లో ఈ క్వశ్చన్ మీకు కనిపిస్తుంది. Development is equal to function of maturation into learning. Okay, definition is the function of పరిపక్వత అండ్ అభ్యసనం. క్రేగ్ ప్రకారం పరిపక్వత అంటే జీవిజన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులలో జరుగుతుంది అని క్రేగ్ చెప్పారు. Craig defines maturation as the emergence of an organism's genetic potential consisting of a series of program changes. ఇక్కడ వరకు మనం అడిగితే they may ask us క్రింది వానిలో పెరుగుదలకు చెందినది. Which of the following denotes growth? Okay, growth అంటే ఏంటని చెప్పాం, గ్రోత్ అంటే ఫిజికల్ చేంజెస్. సో ఈ నాలుగు ఆప్షన్స్లో మీరు చూస్తే పొడవు పెరుగుట, ఇంక్రీజ్ ఇన్ హైట్ అనేది మనకి గ్రోత్ కింద పడుతుంది. సెకండ్ క్వశ్చన్, వికాసం గురించి సరికాని ప్రవచనం. Which of the following is incorrect about development అని చెప్పి అడుగుతున్నారు. అంటే నెగేషన్లో ఉంది క్వశ్చన్. క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, happens in a hierarchical manner అన్నది కరెక్ట్. డెవలప్మెంట్ గురించి వైయక్తిక భేదాలు కూడా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా డిఫరెన్సెస్, అది కూడా కరెక్టే. సంచిత ప్రక్రియ అంటే క్యుములేటివ్ ప్రాసెస్ అన్నది కూడా కరెక్టే. సో ఏది కరెక్ట్ కాదు, అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుంది డెవలప్మెంట్ అన్నది కరెక్ట్ కాదు. So same in all stages అన్నది కరెక్ట్ కాదు. థర్డ్ వన్, ఈ క్రింది వాటిలో పెరుగుదల లక్షణం కానిది. Which of the following is incorrect about growth? Okay, నెగేషన్లో అడుగుతున్నారు. Then growth గురించి అడుగుతున్నారు. సో గ్రోత్ గురించి పరిమాణాత్మకమైనది, క్వాంటిటేటివ్, మనం మెజర్ చేయగలం కాబట్టి కరెక్టే. ఇది వికాసంలో ఒక భాగం అనేది కూడా కరెక్టే, ఎందుకంటే డెవలప్మెంట్ అనేది సమగ్రమైనది, కాంప్రహెన్సివ్. జీవితాంతం కొనసాగదు గ్రోత్, పెరుగుదల అన్నది కూడా కరెక్టే. So it is comprehensive. Growth అనేది సమగ్రమైనది కాదు, వికాసం డెవలప్మెంట్ అనేది సమగ్రమైనది. ఇక్కడ క్రింది వాటిలో పెరుగుదల లక్షణం కానిది అంటున్నారు కదా, ఆప్షన్ 4 సమగ్రమైనది is the correct answer. Fourth one, ఈ కింది వాటిలో శారీరక వికాసానికి సంబంధించనిది. ఓకే, ఇది కూడా మళ్ళీ నెగేషన్లో అడుగుతున్నారు. Which of the following is not related to physical development? పెరుగుదల వేగంగా చాలా ఎక్కువ, గ్రోత్ is too rapid అన్నది మనకి కరెక్టే. పాలదంతాలు వస్తాయి అనేది కూడా, బేబీ టీత్ కమ్అవుట్ కూడా కరెక్టే. జ్ఞానేంద్రియాల వికాసం కూడా, డెవలప్మెంట్ ఆఫ్ సెన్స్ ఆర్గన్స్ కూడా మనకి ఫిజికల్ డెవలప్మెంట్ కిందకు వస్తుంది. Not related to physical development అంటే ఎక్కువ ప్రశ్నించటం నేర్చుకుంటారు, learn to question more. Okay, learn to question more అనేది మనకి లాంగ్వేజ్ డెవలప్మెంట్, కాగ్నిటివ్ డెవలప్మెంట్ కింద పడుతుంది, కానీ ఫిజికల్ డెవలప్మెంట్ కింద పడదు.
ఫిఫ్త్ వన్, ఈ క్రింది వాటిలో వికాసానికి సంబంధించి సరికానిది. Which of the following is incorrect regarding development? గుణాత్మకం క్వాలిటేటివ్ అన్నది కరెక్టే వికాసం గురించి. ప్రాగుక్తీకరించవచ్చు ప్రిడిక్టబుల్ అన్నది కూడా కరెక్టే. సమగ్రమైనది కాంప్రహెన్సివ్ కూడా కరెక్టే. కానీ డెవలప్మెంట్ని మనము మెజర్ చేయలేం, గుణాత్మకం అనేది కరెక్ట్ కాదు. So option 4 is your answer. Sixth one, శిక్షణతో నిమిత్తం లేకుండా పెరుగుదలతో పాటు సహజంగా ఏర్పడే గుణాత్మక మార్పులు దీనిని సూచిస్తాయి. పరిణితి. Qualitative changes that occur naturally with growth without training are indicative of maturity. Seventh question, ఇది ఆన్సర్ ఇచ్చేసింది. అసలు కూడా ఇది ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్లోకి రావాలి, ఇక్కడ రాకూడదు. వర్ణమాల నేర్చుకున్న విద్యార్థి వాటి ఆధారంగా గుణింతాలు, తర్వాత పదాలు, వాక్యాలు రాయగలిగే నియమం. A student who has learned the alphabet can write words, then sentences. So మనం ఫస్ట్ ఆల్ఫబెట్ నేర్చుకున్న తర్వాత లెటర్స్ వస్తేనే కదా మనము వర్డ్స్ నేర్చుకునేది, వర్డ్స్ అనేవి వస్తేనే కదా సెంటెన్స్ ఫార్మేషన్ అని చెప్పి వచ్చేది. సో మన ఏం డెవలప్మెంట్ ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి ఇంతకుముందు ఏం వచ్చాయి అన్న దాని మీదే బేస్ అయి ఉంటాయి. ఓకే, సో దాన్నే మనము వికాసం సంచితమైనది, it is cumulative అని చెప్పి అంటాం. So difference between growth and development, పెరుగుదల వికాసానికి మధ్య భేదాలేంటి? సో గ్రోత్ అంటే ఏంటని చెప్పి చూసాం. గ్రోత్ అంటే it's basically physical change, శారీరక వృద్ధి. అదే డెవలప్మెంట్ అనేసరికి మనకి ఫంక్షనల్, అది శారీరకం అవ్వచ్చు, సోషల్ అవ్వచ్చు, ఇమోషనల్ అవ్వచ్చు, ఫిజికల్ అవ్వచ్చు, అన్నీ కలిపి మనకి డెవలప్మెంట్ కిందకు వస్తుంది. సో గ్రోత్ అనేదేమో మనము దాన్ని మెజర్ చేయగలం, అంటే పరిమాణపరమైనది. అదే వికాసం అనేసరికి మనం మెజర్ చేయం, ఎందుకంటే it is qualitative, గుణాత్మకం. సో ఎత్తు, బరువు వంటి ఫిజికల్ చేంజెస్ని మనము కొలవగలుగుతాము. అదే మనము శారీరక అంటే physical, emotional, social and cognitive డెవలప్మెంట్స్ని మనం ఇంత అంత అని చెప్పి మనం మెజర్ చేయలేం. గ్రోత్ అనేది మనకి ఒక ఏజ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆగిపోతుంది, కానీ డెవలప్మెంట్ అనేది ఒక పర్సన్లో లాస్ట్ వరకు అది అలానే నడుస్తూ ఉంటుంది. So these are the changes between growth and development. Next important topic principles of development, వికాస సూత్రాలు. ఇవి ఒక 10 ఉంటాయి. ఇందులోంచి ఒక క్వశ్చన్ గ్యారంటీగా టెట్ ఎగ్జామినేషన్లో వస్తుంది. రెండు రకాల క్వశ్చన్స్ అడుగుతారు. ఒకటేమో మీకు ప్రిన్సిపల్ నుంచి నాలుగు ఆప్షన్స్ ఇచ్చి సరైనది కాదు ఏది అని చెప్పి అడుగుతారు. ఆర్ మీకు ఒక అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, సో ఫస్ట్ వన్ మనం చూస్తే development follows an orderly sequence. వికాసం ఖచ్చితమైన నమూనాని అవలంబిస్తుంది. సో ఎవరిని మనం చూసినా కూడా వాళ్ళల్లో ఒకటే టైప్ ఆఫ్ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక పిల్లాడికి పాలపళ్ళు పడిపోయిన తర్వాత వాళ్ళ పర్మనెంట్ టీత్ వచ్చాయి అని చెప్పి చూసాం. అలానే వేరే ఎవరన్నా పిల్లలు మనకి ఫస్ట్ పర్మనెంట్ టీత్ వచ్చి పడిపోయి మిల్క్ టీత్ రావటం అలా చూస్తామా? కాదు కదా. ప్రతి ఒక్కళ్ళల్లోనూ మనము ఒకటే టైప్ ఆఫ్ డెవలప్మెంట్ చూస్తాం, అదే ఆర్డర్లో అదే సీక్వెన్స్లో నడవటం. దాన్ని మనము development follows an orderly sequence, వికాసం ఖచ్చితమైన నమూనాని అవలంబిస్తుంది అని చెప్పి అంటాం. ఇంకోటి మనము సపోజ్ మనము ఒక స్టెప్ మనకి ఒక ఏజ్లో వచ్చింది, దీని మీద బేస్ చేసుకుని మనకి ఇంకో ఏజ్లో ఇంకోటి వస్తుంది, ఇంకొన్ని రోజుల తర్వాత దీని మీద బేస్ చేసుకుని మనకి మూడోది వస్తుంది. లైక్ ఎవరైనా పిల్లలకి పాకటం వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి నుంచోటం వస్తుంది, నుంచోటం వస్తేనే వాళ్ళకి పరిగెత్తటం వస్తుంది కదా. సో ఈ రన్నింగ్ అనేది ఇది వాళ్ళకి నడక వచ్చిందా లేదా అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. దాన్నే మనము డెవలప్మెంట్ is sequential, సంచితమైనది అని చెప్పి అంటున్నాం. సో తర్వాత తర్వాత ఏవైతే మనలో డెవలప్మెంట్స్ కనిపిస్తాయో అవన్నీ కూడా ఇంతకు ముందు మనలో ఏం డెవలప్మెంట్ అయ్యింది అన్న దాని మీద బేస్ అయి ఉంటుంది. Third is development is continuous. Development అనేది ఒక నిరంతర ప్రక్రియ, అవిచ్ఛిన్నంగా సాగుతుంది, లైఫ్ లాంగ్ ప్రాసెస్. ఎందుకంటే మన లాస్ట్ వరకు కూడా ఏదో ఒకటి కొత్తది తెలుసుకుంటూనే ఉంటాం, ఏదో ఒక కొత్త సంగతి నేర్చుకుంటూనే ఉంటాం. అందుకని చెప్పి డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా కంటిన్యూస్గా అలా నడుస్తూనే ఉంటుంది. ఫోర్త్, ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలు. ఒక పిల్లాన్ని చూస్తే మీరు 12 నెలలకే మాటలు వచ్చేసాయి అనిపిస్తుంది, ఒక పిల్లాన్ని చూస్తే 18 నెలలు వచ్చినా కూడా సరిగ్గా రాలేదనిపిస్తుంది. ఎందుకంటే మనం అందరం కూడా ఒక్కొక్కలం ఒక్కొక్కలాగా ఉంటుంది, ఎవరి రేట్ ఆఫ్ డెవలప్మెంట్ వాళ్ళది ఉంటుంది. దాన్నే మనం ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలు అని చెప్పి అంటాం. డెవలప్మెంట్ is inter related, పరస్పర చర్య. డెవలప్మెంట్ అంటే ఏంటనుకున్నాం మనము? Physical development, emotional development, language development, social development అన్నీ కలిపిన దాన్ని కాంప్రహెన్సివ్గా మనం డెవలప్మెంట్ అని చెప్పాం. ఏదో ఒకటి ఎఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా అన్నీ కూడా ఎఫెక్ట్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎవరినన్నా మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్ని మీరు చూసుంటే వాళ్ళు మనకి ఫిజికల్లీ కూడా 100% కరెక్ట్గా ఉన్నారనిపించదు. వాళ్ళు నలుగురితో సరిగ్గా నార్మల్గా మాట్లాడగలుగుతున్నారా అంటే అది కూడా సరిగ్గా ఉండదు. పోనీ వాళ్ళ తెలివితేటలు సరిగ్గా ఉన్నాయా, కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే అది కూడా సరిగ్గా ఉండదు. వాళ్ళ ఇమోషనల్ డెవలప్మెంట్ కూడా సరిగ్గా ఉండదు. సో ఒక్కటి సరిగ్గా లేనప్పుడు మిగతావన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. దాన్నే మనము డెవలప్మెంట్ is inter related, వికాసం పరస్పర చర్య అని.
Sixth one, development proceeds from general to specific. సాధారణ నుంచి నిర్దిష్టం వైపు. ఒక్క second, this is this. Okay, సాధారణ నుంచి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది. ఓకే, జనరల్ టు స్పెసిఫిక్ అంటే ఏంటి? ఇప్పుడు ప్రీకేజీ పిల్లలకి పెద్ద యాపిల్ ఇచ్చి దాన్ని వాళ్ళు కలర్ చేయమని చెప్పి చెప్తారు. ఓకే, తర్వాత ఒక 1 year 1.5 years వచ్చేసరికి వాళ్ళని 4 లైన్లు ఇచ్చి దాంట్లో A B C D అని చెప్పి రాయమంటారు. ఓకే, ఎందుకంటే వాళ్ళల్లో డెవలప్మెంట్ అనేది ఫస్ట్ వాళ్ళకి ఇంకా ఫైన్ మోటార్ స్కిల్స్ రావు కాబట్టి అప్పుడు ఒక పనిని చేసి తర్వాత మనం వాళ్ళ చేత ఏం చేద్దాం అనుకుంటున్న పనిని చేయిస్తాం. దీన్నే మనము development proceeds from general to specific, సాధారణ నుంచి నిర్దిష్టం వైపు ప్రయాణించటం అని చెప్పి అంటాం. ఇది ఒకసారి మనం ఎరేస్ చేసుకుందాం. Next one, development is predictable. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఎందుకంటే మనకి సీక్వెన్స్ ఒకటి తెలుసు, దేని తర్వాత ఏం డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి, ఎందుకంటే it is universal కాబట్టి. రెండు, ఒక్కొక్కళ్ళలో కొంతమందిలో ఏదన్నా పొటెన్షియల్ మనకి కనిపించినప్పుడు ఆ పొటెన్షియల్ కొంచెం ఎక్కువ ఉంది అని అనిపిస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆ పొటెన్షియల్ అలానే ఉంటుంది అని చెప్పి మనం ప్రిడిక్ట్ చేస్తాం. అందుకే కొంతమంది పిల్లలు వాళ్ళు చిన్న ఏజ్లోనే వాళ్ళు మ్యాథ్స్ చాలా ఎక్కువ బాగా చేయగలుగుతున్నారు లేదా ఒలింపియాడ్స్లో బాగా వస్తున్నారు అంటే ఓకే, వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఏ ఇంజనీరింగ్ కోర్సులోకి వెళ్తారు, ఐఐటిలోకి వెళ్తారు అని చెప్పి మనం ప్రిడిక్ట్ చేయగలుగుతాం. దాన్నే మనము డెవలప్మెంట్ is predictable, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు అని చెప్పి అంటాం. Eighth, development follows a particular direction. వికాసం రెండు నిర్దిష్ట పోకడలను అనుసరిస్తుంది. ఈ రెండు డైరెక్షన్స్ ఏంటి? First one is cephalocaudal direction, second one is proximo distal. Okay, cephalocaudal అంటే తెలుగులో ఇది ఎందుకు నేను మర్చిపోయాను, శిరో పాదాభి ముఖ వికాస నియమం. ప్రాక్సిమో డిస్టల్ అంటే సమీప దూరస్థ వికాస నియమం. ఓకే, సెఫాలోకాడల్ అంటే ఏంటి? ఇప్పుడు బేబీ ఇలా స్ట్రైట్గా ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళ తల పెరుగుతుంది, ఆ తర్వాత వాళ్ళ వెన్నెముక పెరుగుతుంది, ఆ తర్వాత వాళ్ళకి కాళ్ళల్లో బలం వస్తుంది. అందుకే ఫస్ట్ వాళ్ళు తలని నిలుపుతారు, ఆ తర్వాత వాళ్ళు బోర్లా పడతారు, ఆ తర్వాత కానీ వాళ్ళు పాకటం కానీ నడవటం కానీ చేయరు. ఇలా డెవలప్మెంట్ ఫస్ట్ హెడ్ అయ్యి ఆ తర్వాత కాలి పాదాల వైపు గోళ్ల వైపు టో దాకా వస్తే దాన్ని మనము సెఫాలోకాడల్ శిరోపాదాభిముఖ వికాసం అని చెప్పి అంటాం.
ప్రాక్సిమో డిస్టల్ సమీప దూరస్థ అంటే ఏంటి? బాడీకి దగ్గరగా ఉన్న పార్ట్ ఫస్ట్ డెవలప్ అయ్యి బాడీకి దూరంగా ఉన్న పార్ట్లు లాస్ట్కి డెవలప్ అవుతాయి. అందుకే మనకి హెడ్ బోన్, బ్యాక్ బోన్ ఇవి డెవలప్ అయిన తర్వాత అప్పుడు కానీ ఈ చేతులకి బలం వచ్చి ఆ తర్వాత కానీ వేళ్ళల్లో బలం అనేది రాదు. ఓకే, దాన్ని మనము ప్రాక్సిమో డిస్టల్ సమీప దూరస్థ వికాస నియమం అని చెప్పి అంటాం. Ninth one, development is inter related. వికాసం పరస్పర చర్య. దేంతో ఇంటర్ రిలేటెడ్? మనకి ఏదైతే మన పేరెంట్స్ నుంచి మనకి ఏదైతే జెనెటిక్గా వస్తుందో మన పొటెన్షియల్, ప్లస్ పరిసరం అంటే మన చుట్టూ ఏదైతే మనకి సపోర్ట్ ఇచ్చే ఎన్వైర్న్మెంట్ ఉంటుందో, ఈ రెండు కలిస్తేనే మనకి డెవలప్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది. దాన్ని మనము డెవలప్మెంట్ is inter related అని చెప్పి అంటున్నాం. 10th one, non uniformity. వికాసం అన్ని దశలలో ఒకేలాగా జరగదు. ఒక్కొక్క ఏజ్లో మనకి డెవలప్మెంట్ చాలా ర్యాపిడ్గా కనిపిస్తుంది, ఒక్కొక్క ఏజ్లో అది కొంచెం చేంజ్ అయ్యి స్లో అయినట్టు అనిపిస్తుంది. అందుకని it is non uniform over the period. So ఇక్కడ వరకు మనం అడిగితే కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. విద్యార్థుల సహజ సామర్థ్యాలను బట్టి భవిష్యత్తు వృత్తుల గురించి ఊహించటం ఏ వికాస నియమం? How can we predict future careers based on students natural abilities? వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, డెవలప్మెంట్ can be predicted అన్న దాని మీద బేస్ చేసుకుని వీళ్ళు ఫ్యూచర్లో ఏం కెరియర్ తీసుకోవచ్చు అన్నది మనం చెప్పగలుగుతాం. నైన్త్ వన్, మందబుద్ధి కల రమేష్ మానసిక వికాసంతో పాటు భాష, ఆంగిక వికాసాలలో కూడా వెనకబడి ఉన్నారు. అయితే ఇది ఈ వికాస నియమాన్ని తెలుపుతుంది. వికాస నియమాన్ని తెలుపుతుంది. వివిధ వికాసాలు పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. వికాసం అవిచ్ఛిన్న ప్రక్రియ, వికాసం సంచితమైనది. Mentally retarded Ramesh is behind in mental development as well as in language comprehension development. This development shows the rule of which development? Different developments are interrelated. Rafi పాఠశాల స్థాయిలో మంచి క్రికెటర్గా రాణిస్తున్నాడు. ఓకే, పాఠశాలలో మంచి క్రికెటర్గా రాణిస్తున్నాడు. Rafi is a good cricketer at school level. కాబట్టి భవిష్యత్తులో జాతీయ స్థాయిలో క్రికెటర్ అవుతాడు అని అంచనా వేయటం ఏ వికాస నియమం? So what developmental rule predicts that he will become a national level cricketer in future? చాలా ఈ చిన్న ఏజ్లోనే బాగా ఆడుతున్నాడు కాబట్టి పెద్దయ్యాక ఇంకా బాగా ఆడగలడు అని చెప్పి అంటున్నామంటే వికాసాన్ని మనము ప్రిడిక్ట్ చేస్తున్నాం, ప్రాగుక్తీకరిస్తున్నాం. Okay, so it is can be development can be enabled కాదు, this is predicted.
So option 1 will be your answer. జాన్ని 3 సంవత్సరాల వయసులో సూదితో గుచ్చినప్పుడు మొదట శరీరాన్నంతటినీ కదిలించి 10 సంవత్సరాల వయసుకి సూదితో గుచ్చితే గుచ్చిన ప్రాంతాన్ని మాత్రమే కదిలించటం అయితే ఇది ఏ వికాస నియమాన్ని తెలుపుతుంది? When John was pricked with a needle at the age of 3, he first moves the whole body, but when he is pricked with a needle at the age of 10, he moves only the punctured area. Which developmental law does this indicate? Development is a unified whole, ఏకీకృత మొత్తం. రెండు నిర్దేశ ఇదేంటో తప్పు, అనుసరిస్తుంది, ఫాలోస్ టూ డైరెక్షన్స్. శ్రమానుగతమైనది, labour interviews, it intensive. It moves from general to specific, వికాసం సాధారణ నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది is your answer. Suraj 3 సంవత్సరాలకు మాట్లాడితే అభిషేక్ 4 సంవత్సరాలకు మాట్లాడటం ఏ వికాస నియమాలను తెలుపుతుంది? If Suraj speaks at 3 years and Abhishek speaks at 4 years, what development rules do you know అన్నప్పుడు ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలు. పూజకి పుట్టిన ఇద్దరు పిల్లల్లో ప్రణతి తెలుపు రంగులోనూ ప్రణీత్ నలుపు రంగులోనూ పుట్టారు. దీనికి అనువంశిక నియమం. Of the 2 children born to Pooja, Pranati was born white and Praneeth was born black. అంటే డైవర్సిటీ అనమాట, ఇండివిజువల్ డిఫరెన్స్, వైవిధ్య నియమం. శైశవ దశలో బంతిని పట్టుకోవటానికి రెండు చేతులతో పాటు శరీరం మొత్తాన్ని కలిపిన శిశువు బాల్య దశలో అవసరమైన చేతిని మాత్రమే చాపి బంతిని పట్టుకోవటాన్ని. A child who moves both hands and the whole body to catch a ball in infancy can hold the ball with only one hand that is needed in early childhood. అంటే జనరల్ నుంచి స్పెసిఫిక్, నిర్దిష్టం నుంచి సామాన్యం నుంచి నిర్దిష్టం వైపు ప్రయాణించటం. వికాస కారకాలు, డిటర్మినెంట్స్ ఆఫ్ డెవలప్మెంట్ రెండు ఉంటాయి. ఫస్ట్ is heredity, అనువంశికత. రెండు ఎన్వైర్న్మెంట్, పరిసరం. హెరిడిటీ అంటే ఏంటి? మనకొచ్చే జన్యువులు, అంటే మనకొచ్చే జీన్స్ని మనము హెరిడిటీకి మూలం, అనువంశికతకు మూలం అని కూడా అంటాము, లేదా బ్లూ ప్రింట్ లేదా సూచికగా కూడా మనం పేర్కొంటాం. ఓకే, సో ఈ జీన్స్లో మనం చూస్తే మనకి టోటల్లీ ప్రతి మనిషిలోనూ 23 సెట్స్ ఆఫ్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ 23 సెట్స్లో 22 ఏమో శారీరక క్రోమోజోమ్స్ ఉంటాయి, ఒక జత ఏమో ఆడపిల్ల మగపిల్లడా అని చెప్పి డిసైడ్ చేసే ఒక జత ఉంటుంది. సో ఆడపిల్ల అంటే మనకి ఎక్స్ ఎక్స్గా వస్తుంది, అదే మగపిల్లాడైతే ఎక్స్ వైగా వస్తుంది.
ఎన్వైర్న్మెంట్, పరిసరం గురించి చూస్తే మనము పరిసరంలో మళ్ళీ రెండు రకాలు. జనన పూర్వ పరిసరం అంటే బిఫోర్ బర్త్. బిఫోర్ బర్త్ అంటే ఏంటి? కడుపులో ఉన్నప్పుడు, వూంబులో ఉన్నప్పుడు. రెండు జననాంతర పరిసరం. ఈ జననాంతర పరిసరం అంటే ఏంటి? మన చుట్టూ ఎవరున్నారో, మనని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని. సో అందులో మనకి ఫస్ట్ మన తల్లిదండ్రులు వస్తారు, తర్వాత కుటుంబ సభ్యులు, థర్డ్ స్కూల్, ఫోర్త్ ప్రసార మాధ్యమాలు అంటే మీడియా, ఫిఫ్త్ is society. దీన్ని మనము ఏజెన్సీస్ ఆఫ్ సోషలైజేషన్ కింద కూడా మనం చదివాం. సో ఒక క్వశ్చన్ చూద్దాం. వ్యక్తిని ప్రభావితం చేసే మొదటి కారకం, the first factor that affects the individual is అనువంశికత ఆర్ హెరిడిటీ. ఈ ఒక లిస్ట్ ఆఫ్ ఎవరైతే అనువంశికతవాదులు హెరిడిటీస్ అని చెప్పున్నారో, ఎవరైతే పరిసరవాదులు ఎన్వైర్మెంటలిస్ట్ ఉన్నారో వీళ్ళ లిస్ట్ ఒకటి ఇచ్చారు. ఈ పేర్లు మీరు గుర్తుపెట్టుకోవటం ఎందుకు ఇంపార్టెంట్ అంటే దీని మించి మీకు టెట్ ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ క్రింది వాటిలో అనువంశిక వాదులు కాని వారు ఎవరు అని చెప్పి క్వశ్చన్స్ అడుగుతారు. సో ఈ పేర్లు గుర్తుపెట్టుకోవటం ఇంపార్టెంట్. అనువంశికత వాదులు Mendel, Galton, Goddard, Dugdale, Freeman, Allport, Kellogg, Pearson. Okay, అదే పరిసరాల వాదులు అయితే JB Watson, WC Bagley, Freeman, Skodak, Gordon. JB Watson, give me 12 children and proper environment, I will nurture them as you want అని చెప్పన్నారు. ఇది మీకు ఒక టెట్ ఎగ్జామినేషన్స్లో అడిగారు కూడా. డబ్ల్యూసి బ్యాగ్లీ అన్న ఆయన ఒక పుస్తకం రాశారు, దాని పేరు ఎడ్యుకేషనల్ డిటర్మినెంట్స్. అండ్ ఈ ఎడ్యుకేషనల్ డిటర్మినిజంలో ఏమనుంది, దీంట్లో మనకి స్కూల్లో ఏవైతే ఫెసిలిటీస్ ఉంటాయో that is directly related to student learning, దాని గురించి ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అని చెప్పి ఒక బుక్ రాశారు ఆయన. సో టెట్ ఎగ్జామినేషన్లో ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనకు ఆ లిస్ట్లో ఎవరున్నారు అన్నది గుర్తు లేకపోతే మనం ఆన్సర్ చేయలేం. ఈ క్రింది వానిలో అనువంశికతవాది ఎవరు అన్నప్పుడు గాల్టన్ is the answer అని చెప్పి మనం రాయాలి. అంటే గాల్టన్ అసలు ఈ లిస్టులో ఉన్నాడా, ఈ లిస్టులో ఉన్నారా అన్నది గుర్తుపెట్టుకోవటం చాలా ఇంపార్టెంట్. ఈ నోట్స్ నేను టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి మీరు రివైజ్ చేసుకోవచ్చు.